Santhanuthalapadu మండలం బొడ్డువారిపాలెం పంచాయతీలోని గంగవరం వద్ద టీడీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ అనంతరం మండలంలోని తక్కిలపాడు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసిన బిఎన్ విజయ్ కుమార్ తక్కిలపాడు గ్రామంలోని పలువురు వైసీపీ నేతలు బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కందుకూరి బాబు, రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు నలబోతు శ్రీనివాసరావు, మండల సెక్రటరీ నరసింహారావు, కుంచాల రాజు, ప్రేమల కోటయ్య మరియు మండల టీడీపీ జనసేన నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్న.
ఇప్పుడు కూడా ఒక కొత్త వ్యక్తి వచ్చారు. నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నది ఏంటిదంటే, ఎక్కడో బాగా చేసిన వ్యక్తి ఇక్కడ ఎందుకు వస్తాడు? అక్కడ బాగుంటే అక్కడ వాళ్ళు అయ్యా ఈ క్యాండిడేట్ చాలా మంచివాడు మాకే నిలబెడతారు. అక్కడ పనికిరాని వ్యక్తి ఇక్కడ పనికిరాడు, అక్కడ చెత్త ఇక్కడ ఏం బంగారం కాదు. మీ అందరూ అర్థం చేసుకోండి. ఈ 15 సంవత్సరాల నుంచి నేను పనిచేశాను. అదేవిధంగా చాలా మందికి మీకు కొంతమంది తెలుసున్నారు, కొంతమందికి తెలియకపోవచ్చు. అంగన్వాడీ టీచర్లు కానీ, ఆయాలు కానీ, దాని తర్వాత ఆశా వర్కర్లు కానీ, షిఫ్ట్ ఆపరేటర్లు కానీ, ఒక్కరి దగ్గర కూడా ఒక్క రూపాయి తాకకుండా నేను అందరికి ఇచ్చాను. ఈ మధ్య వచ్చిన వాళ్ళ సంగతి మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పను. అంటే నీతి నిజాయితీ, పేదలకి నా వంతు సహాయం చేసి, పేదలు ఎటు పార్టీ అయినా కానీ నేను సహాయం చేసి రేపు నా మంచితనం చూసి ఓటేస్తారని నమ్ముకొని ముందుకెళ్ళాలని కోరుతున్నాను. ఈరోజు కూడా ఒకసారి గెలిచాను, 2 సార్లు ఏదో సందర్భంగా ఓడిపోయాను. నాలుగో టైం మీ అందరి ముందర నేను నిలబడ్డాను. ఖచ్చితంగా ఈసారి మీ అందరూ నన్ను ఆశీర్వదిస్తారని నేను మీ అందరినీ మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను. రెండో విషయానికి వస్తే ఈ ఊరు విషయాలు నాకు అన్ని అవగాహన ఉంది. ఇక్కడ పెద్దలు చెప్పారు, రాజుగారు చెప్పారు. కొన్ని అవన్నీ వచ్చిన తర్వాత నేను పరిష్కరిస్తాను. ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, అప్పుడు ఇల్లు కట్టించాము, కొంతమందికి కొన్ని బిల్స్ వచ్చాయి, మిగతా రాలేదు. అవన్నీ ఆ విషయాలు నాకు తెలియజేశారు. నేను మీరు వచ్చిన వెంటనే 2 నెలల తర్వాత వచ్చిన వెంటనే అవన్నీ కొంచెం మిగతా బిల్స్ నేను ఇప్పిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. బయోమెట్రిక్ బిల్స్ కూడా తీసుకుని వస్తాను. దాని తర్వాత మునిగిపోయిన సిమెంట్ రోడ్లు ఇవన్నీ ప్రత్యేకంగా, ఎందుకంటే ఇంత బాగా నన్ను ఆదరించారు కాబట్టి ఇప్పుడు నేను చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మిగతా విషయాలు కూడా ఈ కాలనీ విషయాలు మన అంకరావుతో కలిసి, సారీ అంకరాజు గారితో కలిసి, నేను ఇక్కడ ఉన్న ప్రజలతో కలిసి నేను ఖచ్చితంగా మిగతా విషయాలు చేసి పెడతానని, ఇక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళు కూడా ప్లాస్టింగ్ అంకరాజు గారు నేను కలిసి ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.